జై హింద్. ఇది భారత్, పాకిస్తాన్, చైనా మధ్య సాగుతున్న నీటి యుద్ధానికి సంబంధించిన అత్యంత ఆసక్తికర ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సో నిన్న జరిగిన ఇది విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఇది. సో ఈరోజు మనం చూస్తుంది ఒక రహస్య యుద్ధం గురించి. ఇది తుపాకులతో కాదు, మిసైళ్లతో కాదు, నీటితో జరుగుతున్న అసలైన యుద్ధం. ఇది ఆర్థిక సమస్య కాదు, ఇది జల రాజకీయాల్లో జరిగిన మోస్తారు మాటల పోరు కాదు. ఇది నీరు అనే అస్త్రంతో నడుస్తున్న మౌన సంగ్రామం. సో 2025 మే చివరి వారం భారతదేశం పాకిస్తాన్తో ఉన్న ఇండస్ వాటర్ ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తామని ప్రకటించింది. సో ఈ నిర్ణయం పాకిస్తాన్లో పెద్ద కలకలం రేపింది. అంటే ఇంతకుముందు ఆపారు, కానీ ఇప్పుడు మొత్తానికి ఆపుతారని చెప్పారు. నీరు లేదు అంటే పంట లేదు, ప్రజల జీవితం అంధకారంలో పడిపోతుంది అని అక్కడి మీడియా పెద్దగా హడావిడి చేసింది. దీనిపై స్పందించిన పాక్ ప్రధాని సలహాదారు రానా ఇర్ఫాన్ అఫ్జల్ తీవ్రంగా వ్యాఖ్యానించారు. ఏమైతే మన చైనా స్నేహితులు బ్రహ్మపుత్ర నదిని భారత్కు పంపడం ఆపేస్తే సో ఈ వాక్యం వింటే మామూలుగా గుండెల్లో వణుకు వేయడం సహజం. ఎందుకంటే బ్రహ్మపుత్ర నది అస్సాం, అరుణాచల్, బంగాళాఖాతంలో ప్రవహించే అత్యంత కీలక నది. చైనా నుండి ఇది మూల ప్రవాహం వస్తుంది. ఇది ఆగిపోతే అస్సాం మొత్తం నీటి కొరతతో కూరుకుపోతుందా? కానీ అప్పటికే రంగంలోకి దిగారు అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ. ఆయన ఖచ్చితంగా చెప్పారు, బ్రహ్మపుత్ర ప్రవాహంలో చైనా వాటా కేవలం 30 నుంచి 30% మాత్రమే, మిగతా 60% మన దేశంలోనే ఏర్పడుతుంది. ఆ బెదిరింపు వల్ల ఏమీ జరగదు. అంటే చైనా నీరు ఆపినా మనం బ్రతికే గొప్ప శక్తి మన దేశానికి ఉన్నమాట. ఇప్పుడు అసలైన స్టోరీ, పాకిస్తాన్ ఎందుకు ఈ విధంగా మాట్లాడింది? నీటి కొరతలో ఇబ్బంది పడుతున్న పాక్ భారత్ను మానసికంగా భయపెట్టాలనుకుంది. చైనా పేరు చెప్పి మౌలికంగానే ఆ దేశంపై ఆధారపడుతున్నట్లు చూపించాలనుకుంది. అంతర్జాతీయ చైనా భారత్ సంబంధాల మధ్య బహిరంగ రగడకు నాంది పలకనుంది. ఇవన్నీ ప్రణాళిక కనిపిస్తున్న వాటిని భారత నేతలు నిజమైన సమాచారం ద్వారా ధ్వంసం చేశారు. ఇది చూస్తుంటే ఒక స్పష్టమైన విషయం తెలిసిపోతుంది. జలవనరులు భవిష్యత్ యుద్ధాలకు ఆధారంగా మారబోతున్నాయి. ఆయుధాలు కాదు, నీటి ప్రవాహమే రాజ్యాల మధ్య సంబంధాలకు భరోసా కావడం ఇప్పుడు కనిపిస్తుంది. ఇప్పుడు ప్రశ్న మీది, చైనా నిజంగా బ్రహ్మపుత్ర ప్రవాహాన్ని ఆపేస్తుందా? పాకిస్తాన్ ఇంకా ఏమైనా నీటి పేరుతో కుట్రలు చేస్తుందా? సో ఈ నీటి రాజకీయాల్లో మీరేం చెప్తారు?
సో ఇలాంటి వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? సో మొత్తం చూసారు కదా, ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకోవాల్సిన విషయం అది. ఇండియా, పాకిస్తాన్, యుఎస్, అమెరికా ఏదైనా కానీ సో మనం అందరం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు తెలియనంత మాయ, తెలిసినంత మాయ. So China is business country, US business country. మీరు రీసెంట్గా 1 వీక్ బ్యాక్ రిలీజ్ అయిన జీడిపి చూడండి. US 8 billions trillions, China 17 trillions, అంటే యుఎస్ దగ్గరలో ఉంది. ఇండియా 4, మనకంటే ఒక పాయింట్ తక్కువ జపాన్. ఆ తర్వాత మిగతా కంట్రీస్ అన్నీ కింద ఉన్నాయి. అంటే యుఎస్ ఎందుకు టాప్ ఉంది? బిజినెస్, దానికి ఎథిక్స్ సేఫ్ ఉండే బిజినెస్. China business. So ఇది వాళ్ళు. సో ఇండియా is ethics విలువలు, ఒక మనిషికి వాల్యూ ఉంటుంది. సో అందుకే మన దేశం ఎప్పుడు ఎథిక్స్ మీద ఉంది. సో అభివృద్ధి చెందలేదు. కానీ బీజేపీ నరేంద్ర మోడీ వల్ల ఇప్పుడు మన దేశం వేరే లెవెల్లో ఉంది. దానికి తోడైంది జియో. జియో వల్ల ప్రతి ఒక్క కంటెంట్ క్రియేటర్, పూర్ ఫ్యామిలీ నుంచి రిచ్ ఫ్యామిలీ వరకు ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించారు. Salute to Reliance Jio, Ambani. So నేను చేసే ప్రతి ఒక్క వీడియో ట్రెండింగ్ న్యూస్ ఏం జరుగుతుందో ప్రపంచవ్యాప్తంగా అని మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. సో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో జై హింద్ అని టైప్ చేయండి. సో జై హింద్.